నమస్కారం యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. రమణ మహర్షి శిష్యుడు గారైన పాపాజీ చరిత్రలో మరికొన్ని భాగాలు, ప్రశ్నలు సమాధానాలు. భూమిని భూమాత అని ఎందుకంటారు? జవాబు చెబుతున్నారు పాపాజీ గారు. భూమి తల్లి, ఎందుకనగా ఆమె లేకుండా ఎవరూ జన్మించలేరు. ఆమె తల్లి కావున ఆమెను పూజించవలెను. నీవు తపస్సు చేయుట కూర్చుండే సమయంలో కూడా నీవు ఆమె గుండెల మీదనే కూర్చుంటావు. అందుకని నీవు ఏ పని చేస్తున్నా ఆమెకు నమస్కరించవలెను. నీవు ఉదయం లేవగానే ఆమెకు నమస్కరించవలెను. ప్రతిదీ ఆమె నుండే వస్తున్నది, ప్రతిదీ ఆమె నుండే వస్తున్నది, ఆమెలోకే చేరుకుంటున్నది. ఆమె జనని. దివ్య జనని యొక్క రూపములలో మీకు ఇష్టమైనది ఏది? ఆమె యొక్క రూపమును గురించిన కథ ఏమైనా మాకు చెప్పగలరా దయచేసి అని అడిగారు. జవాబు చెబుతున్నారు. నేను మొదటి నుంచి గంగామాతనే నా తల్లిగా భావించాను. ఆమె కేవలము నదియే కాదు, ఆమె జనని. కేవలము కారుణ్యం వలననే ఆమె ఈ భూమిపై ప్రవహించుతున్నది. నేను 1910 నుండి ఇప్పటి వరకు బంగాళాఖాతం నుండి ఉత్తరకాశీ వరకు ఆమె తీరం వెంట అనేక సార్లు నడిచాను. మా కుటుంబం ప్రతి ఏటా హరిద్వారం వరకు వెళ్ళేవారము. 144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా సమయంలో ప్రయాగలో ఉన్నప్పుడు జరిగిన కథ చెబుతాను. మేళాలో అనేక సంప్రదాయములు, కేంద్రములు ఉండేవి. అవి 24 గంటలు తమను గురించే ప్రచారం చేసుకుంటూ ఉండేవి. ఒకరోజు అక్కడ కూడా చాలా బాగా రద్దీగా ఉండటం వల్ల నేను త్రివేణి సంగమం వరకు నడిచి వెళ్ళాను. అక్కడ యమున, సరస్వతి, గంగా బంగాళాఖాతంలో కలుస్తాయి. సుమారు 5 కిలోమీటర్లు నడిచిన పిమ్మట ఒక బాలిక పరిగెత్తుకుంటూ వచ్చి నా కాళ్లపైన పడింది. నేను ఆమె కుటుంబంలోని వారు ఆమె వెనక వస్తున్నారేమోనని తేరపార చూశాను. కానీ కనుచూపు మేరలో ఎవ్వరూ కనిపించలేదు. అది ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే ఒక హిందూ యువతి ఒంటరిగా ఎప్పుడూ బయటికి వెళ్ళదు. మీ తల్లిదండ్రులు ఎక్కడా అని నేను ఆమెను అడిగాను. ఆమె ఇలా బదులిచ్చింది, నాకు తల్లిదండ్రులు లేరు, నేను ఒంటరిని అని చెప్పింది. నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు? ప్రయాగలో కుంభమేళా జరిగే చోటుకు నువ్వు ఎందుకు వెళ్ళటం లేదు? నువ్వు ఒంటరిగా ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగాను. అప్పుడు ఆమె ఇలా జవాబు చెప్పారు. ఈ మేళాలో ప్రతి ఒక్కరూ తమ పాపములను పోగొట్టుకొనుటకై ఈ మూడు పవిత్ర నదుల సంగమ ప్రదేశంలో స్నానం చేయటానికి కొరకై వస్తారు. ప్రతివారు వారి పాపములను ఇచ్చట వదిలి వెళ్తారు. వాటిని నేను ఏమి చేసుకొనవలను? నేను వారి పాపములను తీసివేసుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాను. అలాగే చేస్తున్నాను. కానీ నేను ఒక నిజమైన మహాత్ముని పాదముల వద్ద వాటిని వదిలివేసి వాటి నుండి విముక్తి నందవలసి ఉన్నది. నేను ఈ మేళాలో గత 7 రోజులుగా అటువంటి వారి కొరకై అన్వేషిస్తున్నాను. కానీ నాకు అటువంటి వారు ఎవ్వరూ కనిపించలేదు. ఇప్పుడు నాకు మీరు కనిపించారు. మీరొక్కరే పాపములన్నింటినీ స్వీకరించగల సమర్థులని నేను కనుగొన్నాను. నేను గంగను అని ఆమె పాపాజీతో అన్నది.
అప్పుడు నేను మిక్కిలి అందమైన ఆమె కన్నుల వంక చూశాను. అవి మానవుల నేత్రముల వలె లేవు. ఆమె శరీరము పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నది. నా శరీరం గుండా అవతలకు నేను చూడగలిగాను. ఆమె లేచి నిలబడి నదిలోనికి నడుచుకుంటూ వెళ్ళారు. క్రమేపీ నీళ్లల్లో కలిసిపోయారు. జరిగిన దాని వలన ఆశ్చర్యంతో నిండిన నేను అనేక గంటల పాటు అలాగే నిల్చుండిపోయాను. ఆమె నిజరూపమును దర్శించగలిగిన నేను ఎంత ధన్యుడినో కదా అనుకున్నాను. ఆమె స్వర్గమునందు ఉంటూ ఉండేవారు. భగీరథుని తపస్సు వలన కరుణామూర్తి అయిన ఆమె భూమిపైకి దిగివచ్చారు. ఇప్పుడు ఆమె తను దర్శించిన వారిని, తన నీటిని త్రాగిన వారిని, తనను సృజించిన వారిని ధన్యులను చేస్తున్నారు. ఇదే నా తల్లితో అన్న అనుభవం అని పాపాజీ గారు చెప్పారు. నాకు శారదామాత అంటే కూడా మిక్కిలి ప్రేమ. శారదామాత అంటే సరస్వతీదేవి. సారము అంటే అంతస్తత్వము, అంతర్గతముగా ఉన్నట్టిదే అని అర్థము. రూపమునందలి అరూపమునందలి సారము నేను. ప్రతి ఒక్క వస్తువులోని సారమును నేను. శారద అనగా మేధస్సు, అవగాహన శక్తి. నేను చెప్పే మాటలను మీరు అవగాహన చేసుకొనవలెను. చేసుకోవాలనంటే మీకు శారదామాత అనుగ్రహం కావాలి. మీరు ఇప్పటికే సాక్షాత్కారం పొంది ఉన్నారని అర్థం చేసుకుంటకు మీకు ఆమె అనుగ్రహము కావలెను. మీరు సందేహిస్తూ ఉంటే ఆమె అనుగ్రహం మీ మీద లేనట్లే. గురువు చెప్పగానే అవును అది అంతే అనే అవగాహన మీలో కలగాలి. పాపాజీ మౌనంగా ఉండమన్నారు అని చిలుక పలుకులు పలుకుట కాదు, నేను చెప్పే వాటి సారం మీరు గ్రహించాలి అని పాపాజీ చెప్పారు. అంటే అమ్మవారి శారదామాత అనుగ్రహం ఉంటే కానీ గురువు చెప్పేది కూడా మనం గ్రహించలేము అనేది పాపాజీ గారు చెబుతున్నారు. ప్రశ్న అడుగుతున్నారు, తల్లి అనుగ్రహము ఆత్మ సాక్షాత్కారమును పొందుటకు మాకు ఎలా తోడ్పడుతుంది అని అడిగారు. జవాబు చెబుతున్నారు పాపాజీ గారు, మీరు ఆత్మ సాక్షాత్కారమును పొందాలనంటే తల్లి యొక్క అనుగ్రహం కానీ గురువు యొక్క అనుగ్రహం కానీ అవసరము. స్వేచ్ఛను పొందవలననే కోరిక లోపల నుండి కలుగుతుంది, బయట నుండి కాదు. ఆ లోపల చిదాకాశము అనున్నదే తల్లి. నీ పట్ల గల కరుణ వలన ఆమె నీలో అటువంటి కోరిక కలుగునట్లు చేస్తారు. సత్సంగంలోని ప్రతి ఒక్కరికి తల్లి ఆశీర్వాదం ఉన్నది. మీ తల్లి మీకు జన్మనిచ్చిన తల్లిగారు కూడా గొప్పవారే. ఆమె మిమ్ములను ఇచ్చటికి పంపారు కనుక ఇచ్చటికి రావటానికి మీకు ఒక రూపం ఇచ్చినది మీ తల్లిగారే కదా. మీ తల్లిగారికి భూదేవికి దివ్యజననికి భేదం లేదు, అందరూ ఒక్కటే. ప్రశ్న: ఇండియాలో నేను చూడటానికి అమ్మకు సంబంధించిన ప్రదేశములు ఏమైనా ఉన్నవా అని అడిగారు. పాపాజీ గారు చెబుతున్నారు, అవును ఉన్నది. రమణుల పాదములు పూజింపబడే రమణాశ్రమమునకు వెళ్ళి పవిత్రమైన అరుణగిరికి ప్రదక్షిణం చేయండి. మీరు హరిద్వార్లోను ప్రయాగలోను గంగను దర్శించండి. హరిద్వార్లో త్వరలో అర్ధకుంభమేళా జరగనున్నది. మీకు నేను భగవంతుని భార్య పేరుని ఇస్తాను. మిమ్మల్ని తులసి అని పిలుస్తాను.
భగవంతుని భార్య పేరు తులసి. ఆమె ప్రతి హిందూ గృహమునందున ఒక పవిత్రమైన మొక్క రూపంలో పూజలను అందుకుంటున్నారు. ప్రతిరోజు ఒక తులసి ఆకును తింటే అది మిమ్మల్ని శుద్ధి చేసి మిమ్మల్ని పవిత్రులను చేస్తుంది. మీరు మేల్కొని ఉన్నంతసేపు ప్రతి క్షణము ఆమెను తలుచుకోండి. ఆమె సాష్టాంగ నమస్కారం చేసి ఆమె నామమును జపించండి. దీనిని గురించి ఆలోచించుట కాదు, ఈ పనిని నిజంగా చేయండి. ఆమె తన జీవితమును భగవంతునికి అర్పించినట్లుగా మీరు ఆమెకు మీ జీవితమును అంకితం చేయండి. తులసీదాసు వల్లే ఆమె నామమును ఎవరు జపిస్తారో వారు కడు ధన్యులు. లేనిచో ఇప్పుడు మీరున్నట్లుగా మీరు బాధలు పడవలసి వస్తుంది. గమనిక, ఇదంతా పాపాజీ గారు ఒక భక్తురాలికి వ్యక్తిగతంగా ఇచ్చిన సూచన అన్నమాట. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడాను. ప్రశ్న: నేను లక్నోలో ఎన్నో దుర్గాదేవి ఆలయములను చూశాను. మీకు బుద్ధితోనూ కృష్ణునితోనూ ఉన్న అనుబంధమును గురించి నేను ఎరుగుదును. దుర్గాదేవిని గురించి వివరించండి అన్నట్లు చెప్పి అడిగారు ఆ తులసి ఆవిడ. దానికి జవాబు చెబుతున్నారు, ఏదైతే మీ అజ్ఞానమును తొలగిస్తుందో అదే దుర్గా. మీ లోపల ఉన్న ఏ శక్తి ద్వారా అయితే మీరు బుద్ధుని గురించి, కృష్ణుని గురించి, దుర్గాదేవిని గురించి తెలుసుకుంటున్నారో ఆ శక్తియే దుర్గా. దేవాలయములందు దుర్గాదేవి పులిపైన స్వారీ చేస్తున్నట్లు, చేతిలో ఒక పామును కొరడాగా పట్టుకుని ఉన్నట్లున్న విగ్రహములను మీరు చూచి ఉంటారు. దుర్గ సహాయం లేకుండా మీరు దేనిని అవగాహన చేసుకోలేరు. కనుక మీలోని శక్తినే మీరు ప్రీతి చెందినట్లు చేయవలెను. ఆ శక్తియే దుర్గ. ప్రసన్నం చేసుకొనవలెను. అప్పుడు మీరు ఏమి చేస్తున్నారో మీకే తెలుస్తుంది. మీరు మీ శక్తిని ప్రసన్నం చేసుకొనకపోతే తప్పుద్రోవన వెళ్ళే అవకాశం ఉన్నది. చాలామంది తాము ఏ త్రోవన వెళ్ళవలనో కూడా ఎరుగరు. మీ శక్తి, మీ ఆశయములు ఎటువంటి మలినములు లేకుండా పవిత్రముగా ఉంటేనే మీరు సక్రమమైన మార్గమును ఎంపిక చేసుకొనగలరు. అందుకని మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించుకొనుటకై మీలో ఉన్న దుర్గాదేవిని పూజించండి. ప్రశ్న: పులి నా పైన ఎక్కి స్వారీ చేయకుండా నేను పులిపైన ఎక్కి దుర్గాదేవులు ఎట్లు స్వారీ చేయగలను అని అడిగారు. అడిగితే సమాధానం చెబుతున్నారు. ఆమె స్వారీ చేసే పులి మనసును సూచిస్తుంది. నేను దుర్గను కాదు అని నీవు భావిస్తే పులి నీపైన సవారీ చేస్తుంది. మనసే నీ పులిని గుర్తిస్తే నీవు దుర్గవవుతావు. ఏదైనా ఆలోచన వస్తే దాన్ని ఖండించటానికి ఆమె చేతిలో ఖడ్గం ఉన్నది. ఆమె మెడలో పుర్రెలతో తయారు చేసిన మాల కూడా ఉంటుంది. ఆ పుర్రెలు పాత ఆలోచనలు, చనిపోయిన జనులు చాలామంది గతమును గురించిన ఆలోచనలతోనే జీవిస్తారు. ఆ గతమునందుల ఆలోచనలను నీవు మాలవలే ధరించు. ఇకపై వాటిని ఎన్నడూ గుర్తించుకొనవద్దు. గతమునందల ఆలోచనలను నీవు మాలవలే ధరించు. ఇకపై వాటిని ఎన్నడూ గుర్తుంచుకొనవద్దు. ఆ చనిపోయిన వ్యక్తులు నిన్ను బాధించిన ఆలోచనలే చనిపోయినవి తప్ప ఏ ఇతర ఆలోచన నీ మెడ చుట్టూ చుట్టుకొనదు. ఆ ఖడ్గము రెండు వైపులా పదును కలది. దానితో నీవు నీ వెనుక నుండి వచ్చు వారిని, అంటే శత్రువులను కూడా ఖండించవచ్చును. అంతటి ధైర్యమును కలిగి ఉండుము. అప్పుడు నిన్నెవరూ బాధించలేరు. ఈ విధముగా నీవు దుర్గవు కాగలవు. పులిపైన ఎక్కుము, ఖడ్గమును త్రిశూలమును చేబూనుము, నీవు దుర్గను అనుకొనుము అని పాపాజీ గారు ఆ తులసి అనే ఆవిడకి తన అనుభవాలన్నీ కూడా ఆ విధంగా తెలియజేశారు. ఓం నమో భగవతే శ్రీ రమణేశాయ. స్వస్తి. మళ్ళీ కలుసుకుందాం.